విశాఖలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఒక పక్క కృష్ణుడు గోపికలతో సందడి వాతావరణం నెలకొంది. చిన్నారులందరూ కూడా కృష్ణుడు వేషధారణలో వచ్చి సందడి చేస్తున్నారు. అయితే మనతో పాటు చూడండి బొల్లి కృష్ణ ఉన్నారు, అడుగుదాం. అమ్మ చెప్పండి, ఈరోజు కృష్ణుడు తయారు చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎవ్రీ ఇయర్ వస్తాను నేను. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది లాస్ట్ ఇయర్. అండ్ దీనికి ఇది ఫస్ట్, పాపకి ఫస్ట్ కృష్ణాష్టమి అన్నమాట. ప్రభువు గారు వాళ్ళందరూ బాగా తెలుసు మాకు. సో కృష్ణుడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఆయన గెటప్లోనే పాపను తీసుకొచ్చాను నేను.
ఓకే, ఈరోజు ఎలా తయారు చేసుకుని ఎలా చూసుకున్నారు కృష్ణుడు? ఎలా చూసుకున్నారు కృష్ణుడు?
ఏంటండి, కృష్ణుడి రూపంలో మా బుజ్జి తల్లిని చూసుకుంటున్నాను నేను. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి అండి.
హ్యాపీ కృష్ణాష్టమి అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ. ఈరోజు వెరీ ఆస్పిషియస్ డే, ఎందుకంటే కృష్ణుడు జన్మదినం అనేది అందరూ ప్రపంచం అంతా సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే మా చిన్న కృష్ణుడు
మీ ఇంట్లో మీ కృష్ణుడు మీరు తయారు చేసుకున్నారు
అంతే అంతే.
నా పేరు సిహెచ్ నల్లికాంత్, నేను కంచరపాలెం నుంచి వచ్చాను. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి నేను కృష్ణుడి వేషం వేసాను.
ఎలా?
జన్మాష్టమి కాబట్టి వచ్చాము ఇక్కడికి.
జనాలు బాగా చూస్తున్నారు నిన్ను.
నా పేరు జ్యోతి. నేను కంచరపాలెం దగ్గర నుంచి వస్తున్నాను. చాలా బాగా ఫీల్ అవుతుంది. మా మమ్మీకి కృష్ణుడి వేషం, రాధ.
విశాఖపట్నంలోని పూర్ణ మార్కెట్లో వేంచేస్తున్న కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం అంతా కూడా ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. శ్రావణ మాసం నాలుగో వారం కావడంతో ఈరోజు అమ్మవారికి ఏ పూజ కార్యక్రమం చేస్తారు?